హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజైతే నేను sweet potatoes చేశాను, అదే గనిసిగడ్డల్ని. ఇవైతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేనైతే నాకు మా అమ్మమ్మ ఎలా నేర్పిందో నేను అలానే చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ఉంటాయి. ఇలా నేను చెప్పిన విధంగా చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. కొంతమంది వాటర్లో ఉడకబెట్టడం, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. కాకపోతే నేను ఆవిరికి ఉడికిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా ఇది. పెద్దగా టైం లేదు, మనం ఇంట్లో పనులు చేసుకుంటానే చేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఈ గనిసిగడ్డలు సీజన్ కదా, సో ప్రతి ఒక్కరు వీడియో చూసినాక ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ముందుగా గనిసిగడ్డలు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్లో వేసి కొంచెం బాగా నాననిచ్చి ఆ మట్టి మొత్తాన్ని బాగా రఫ్ చేసుకుంటే బాగుంటాయి. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లో వేస్తున్నాను. వీటిని నేను ఆవిరికి ఉడికిస్తున్నా కదా, సో అందుకని మొత్తం సరిపడేటట్లుగా ఒక పెద్ద గిన్నెనైతే తీసుకున్నాను. చూడండి మొత్తం పట్టినాయి కదా. ఇప్పుడు వీటిపైన ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. వాటర్ అనేది వేయట్లేదు, కానీ చాలా బాగా ఉడుకుతుంది. మీరే చూడండి వీడియోని లాస్ట్ వరకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వీటి మొత్తాన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెకు సరిపడా పైన మరొక గిన్నె పెట్టుకోవాలి. అంటే ఆవిరికి ఉడికిస్తానన్నా కదా, ఇలా ఇంకొక గిన్నె పెట్టుకొని కరెక్ట్గా మూతకు సరిపడా ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ are 1 litre మన ఇష్టం వాటర్ అనేది. నేను ఒక 1 లీటర్ వరకు వాటర్ పోసాను. ఇప్పుడు ఇది ఆవిరికి ఉడుకుతుంది. 5 మినిట్స్ లేదా 10 మినిట్స్కి ఒకసారి పైన వాటర్ని తీసి ఈ కింద ఉన్న గిన్నెను మాత్రం కదుపుతూ ఉండాలి. ఎందుకంటే ఒక్క సైడే కాలుతుంది కదా, అలా కాకుండా ఇలా కలిపేసామనుకో మొత్తం అన్ని సైడ్లు కాలుతుంటాయి, ఉడుకుతూ ఉంటాయి. చూడండి 5 to 10 మినిట్స్కే కలర్ చేంజ్ అనేది వచ్చింది కదా వీడియోలో. మళ్ళీ పొయ్యి మీద పెట్టేసేసుకొని అలా 5 మినిట్స్కి ఒకసారి 10 మినిట్స్కి అలా మనకు అర్థమవుతుంది. ఫ్లేవర్ వాటి స్మెల్ అది వస్తుంది. నెయ్యి వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. మొత్తాన్ని అలా ఒకసారి కదిలిస్తూ ఉన్నాం అనుకో, బాగా లోపలంతా బాగా మెత్తగా ఉడికిపోయిద్ది. అలా చాకుతో అలా అన్నాం అనుకో, అంటే కొంచెం కిందకి దిగిందనుకో బాగా ఉడికినట్టు. నేనైతే ఇది మార్నింగ్ పొద్దున ఆల్రెడీ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఒక పక్క ఉప్మా చేస్తున్నాను, గెనసగడ్డలు, రైసు, కర్రీ అన్నీ చేస్తున్నాను. అంటే ఒక పని అయిపోయిద్ది, ఆ విధంగా అలా సెట్ చేసుకున్నాను.
ఇదిగోండి చూడండి, నాకైతే ఉడికిపోయినట్లు అనిపించింది. మొత్తాన్ని ఒకసారి అదిగోండి నెయ్యి చూడండి ఎలా ఉడుకుతుందో, నెయ్యితోనే ఉడికినట్లు ఉంది, చాలా బాగుంది. కొంచెం నెయ్యి ఇష్టం లేని ఒక హాఫ్ టీ స్పూన్స్ అయినా నెయ్యి వేసుకొని ఆవిరికి ఉడికిస్తే సరిపోద్ది, బాగా మగ్గిద్ది. ఇప్పుడు ఒకసారి నేను చూస్తున్నాను, మొత్తాన్ని జస్ట్ అలా పెట్టేసాము, మొత్తం బాగా ఉడికిపోయిద్ది. ఇంకొక 5 మినిట్స్ ఉండాలనుకుంటున్నాను. మళ్ళీ ఒక 5 నిమిషాలు అలా ఉంచుతున్నాను. 5 మినిట్స్ తర్వాత మూత తీసాను. బాగా మెత్తగా ఉడికిన స్మెల్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి, అలా గుచ్చగానే కిందకి దిగిపోయింది చాక్కి, అంటే లోపల మొత్తం బాగా ఉడికిపోయింది కదా. అదే గట్టిగా ఉంటే ఆ చాక్ అనేది దిగదు కదా. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నాకు మా అమ్మమ్మ అయితే గనిసగడ్డలు ఉడకబెట్టుకొని ఇందులోకి ఉల్లిగడ్డల కారం కూడా ఆమె దంచుకొని వచ్చేది. ఎట్లయినా పాత వంటలు పాత వంటలే కదా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఇది sweet potatoes, అదే గనిసగడ్డల సీజన్ కదా, ఖచ్చితంగా ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటాము.